ఈరోజు భీమవరం నిర్మల్ ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ పిఎస్ సభ్యులు కనకరాజు సూరి, తాడినాడు బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన ఓటు మన భవిష్యత్ మన బాధ్యత అనే కార్యక్రమంలో పాల్గొన్న ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పచ్చమట్ల ధర్మరాజు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ ఓటు అనేది ప్రతి భారత పౌరునికి యొక్క హక్కు అని తెలిపారు. రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు, దానిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మన భవిష్యత్తు మరియు రాష్ట్ర దేశ భవిష్యత్తు అనేది ఓటు మీద ఆధారపడి ఉంటుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు వేసి ఇతరులను ఓటు వేసే విధంగా ప్రభావితం చేయాలని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కోటికలపూడి గోవిందరావు, జిల్లా టీడీపీ అధ్యక్షులు తోట మహాలక్ష్మి, జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చెనమల్ల చంద్రశేఖర్, మాజీ మంత్రివర్యులు కామినేని శ్రీనివాసరావు, ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మంతెన రామరాజు, ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగా నాగరాజు, మాజీ శాసనసభ్యులు వేటూరి శివరామరాజు, దెందులూరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి, తణుకు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు, చింతలపూడి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మాకే ఈశ్వరయ్య, పాలకొల్లు నియోజకవర్గం శాసనసభ్యులు నిమ్మల రామనాయుడు, బండి రమేష్, బీజేపీ నాయకులు పాకా సత్యనారాయణ మరియు ఉంగుటూరు నియోజకవర్గం జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ రాజకీయవేత్త, అలాగే అనేక రాజకీయాల్లో చాలా కాలం నుంచి పరిచయం ఉన్నటువంటి ఎలక్షన్ ఇది. రెండు వేల ఇరవై నాలుగు అన్నది ఖచ్చితంగా ఒక జంక్షన్. కాబట్టి ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజల్లో మనం కూడా మార్పు రావాలి, మనం కూడా మోటివేట్ చేయాలి. మంచి.
సభకు నమస్కారం. ఈరోజు మన ఓటు మన భవిష్యత్తు మన బాధ్యత అనే కార్యక్రమానికి ఇక్కడికి నన్ను ఆహ్వానించి దీని మీద మాట్లాడడానికి అవకాశం కల్పించిన నేను ఉంగుటూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా ఉన్నాను. దానికి పవన్ కళ్యాణ్ గారే కారణం. ఎందుకంటే ఆ రోజు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టి ఎలాగైతే కొత్త తరానికి అవకాశం కల్పించారో రాజకీయంగా, నేడు అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కొత్త తరానికి, యువ తరానికి కూడా అవకాశం కల్పించే విధంగా ఎంతో కృషి చేసి ఆయన ఒక్క రెండు చోట్ల కూడా ఓడిపోయినా కూడా ఆయన పోరాటాన్ని ఆపకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఎదర తీసుకెళ్తున్నారు. అది నెరవేరాలంటే మనందరం కూడా మన ఓటు వినియోగించుకుని సరైన వ్యక్తికి ఓటు వేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మనం మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన పంచాయతీలు కూడా పంచాయతీలను కూడా నిర్వీర్యం చేసి ఒక నియంత ప్రభుత్వంలో మనం ఈరోజు చెప్పుకున్నాం. ఎందుకంటే ఇది ఆ సందర్భం కాదు కానీ కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకంటే మన దేశానికి ప్రధాని ఎంత ముఖ్యమో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అలాగే మన గ్రామానికి ప్రెసిడెంట్ కూడా అంతే ముఖ్యం. అలాంటి వ్యవస్థను కూడా రాజ్యాంగానికి ఇచ్చిన మన హక్కులను కూడా కాలరాస్తూ వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఈ రాష్ట్రాన్నే కాదు ప్రతి గ్రామాల్లో కూడా నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకంటే నేను చెప్పేది మా మూడు నియోజకవర్గం వచ్చేటప్పటికి అన్ని కూడా గ్రామాలే, ఎక్కడా కూడా ఒక పట్టణం కూడా లేదు. ప్రతి గ్రామంలో కూడా మా గ్రామాన్ని మేము బాగు చేసుకోవాలనే ఉద్దేశంలో ప్రజలందరూ కూడా ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తే ఎప్పుడో పూర్వకాలం మన బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినట్టుగా అధికారులు పెట్టి మన సర్పంచ్ యొక్క అధికారాన్ని నిర్వీర్యం చేసి ఒక పెత్తందారి వ్యవస్థ నిరూపించి అతను రాజ్యం వెళ్దామని చూస్తున్నాడు. ఇలాంటి నియంత్రని మనం ఓడించకపోతే ఈ రోజు వరకు, ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు అంతా కూడా మనకి చాలా బాగుంది. ఎక్కడో నడిచి వెళ్ళే కాడి నుంచి గాల్లో ఎగిరే దాకా మనం ఈ రోజు ప్రయాణం సాగింది. ఈ నాలుగు సంవత్సరాల్లో రాబోయే తరాలకి ఏమీ లేకుండా చేసి ఉద్యోగ అవకాశాలు కానీ వారి భవిష్యత్తు కూడా ఏమీ లేకుండా చేస్తారు. అలాంటి దాన్ని మనం ఇక్కడ మన అంతమొందించాలంటే మనందరం కూడా రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వానికి మీ అందరి ఓట్లు వేసి మనకి కావాల్సినట్టుగా తీర్చిదిద్దుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు ఇంతమంది పెద్దలమైన నాకు అవకాశం ఇచ్చిన మన తాడినాడ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.